మీడియేటర్స్ అండ్ ఓనర్స్ అందరూ కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ, వేదిక మీద ఉన్న ఎదురు ఉన్న మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ అందరూ సమావేశపరచడం జరిగింది. ఈ సమావేశంలో అందరూ కూడా ఓనర్స్ దగ్గర నుంచి ప్లాట్లు ఇప్పించిన అందరూ కూడా వాళ్ళకి సంబంధించి కావలిలో జరుగుతున్న పరిణామాల మీద వాళ్ళు ఒక భరోసా అడగటం జరిగింది. దానికి సంబంధించిన లేఅవుట్ ఓనర్స్గా మేమందరం కూడా వాళ్ళకి భరోసా ఇవ్వటం జరిగింది. మీకు దానికి సంబంధించిన ఏ విషయంలో ఉన్నా దేనికైనా మేము ఓనర్స్ అందరం కూడా సంసిద్ధంగా ఉన్నాము. మీకు కానీ కస్టమర్స్ కానీ ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండేదానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే గతంలో అనేక సంవత్సరాల నుంచి కూడా రియల్ ఎస్టేట్ అందరూ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మేము కూడా ఆ రోజు ఏ ఒక్క రోజు ఉన్న నామ్స్ ప్రకారం, ఆ రోజు ఉన్న పరిస్థితుల ప్రకారంగానే మేము కూడా అందరం కూడా రియల్ ఎస్టేట్ చేసుకుంటూ పోయాము. దానిలో మా వైపు నుంచి ప్రజెంట్ ఉన్న ప్రభుత్వానికి అనుగుణంగా ఏమైనా ఇబ్బందులు ఉండి ఉంటే వాటిని మేము దానికి ప్రభుత్వం వారు కానీ, ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళు ఎవరు ఏం చెప్పినా దానికి వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళు చెప్పే విధంగా మేము ఉంటాము అని చెప్తున్నాము. ఇవన్నీ కూడా రాజకీయాలకి అన్న కూడా చెప్పాడు, రాజకీయాలకి వ్యాపారానికి సంబంధం ఉండకూడదని నేను కూడా భావిస్తున్నాను. ఈ సమస్య అంతా కూడా రాకూడదు. గతంలో మాజీ ఎమ్మెల్యే గారైన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆయన కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. కానీ ఆయన కూడా ఇది ఇలా జరుగుతూ ఉంటే ఏదో దీనికి ఏదో సొల్యూషన్ చెప్పే సలహా చెప్పాలి. కానీ గత కొద్ది రోజుల నుంచి కూడా ఆయన ఆలోచన, ఆయన మాటలంతా కానీ రియల్ ఎస్టేట్ మీద రకరకాలుగా వాళ్ళ మీద పంచులు వేస్తూ ఉన్నారు. అది ఎక్కడ, ఇది ఎక్కడ, అదే మాటగా మాట్లాడుతున్నారు చెప్తే అది అక్కడ, ఇది ఇట్లా, ఇది గుడ్డు, ఇది కూర్చొని మాట్లాడుతున్నారు. అది మాట్లాడటం ఆయన కూడా రియల్ ఎస్టేట్ చేశాడు, కరెక్ట్ కాదు. అదేదో సామెతగా పులి మీద కారం చల్లినట్టుగా మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? దాన్ని బేస్ చేసుకొని మేమందరం కూడా వాస్తవంగా అయితే ఈరోజు ఇలా మాట్లాడటానికి గల కారణం వచ్చేటట్లు చేశారు. మేమందరం కూడా నీకు సహాయం చేశాం. సహాయం చేసి మేమందరం అంటే కొంతమంది నేనైతే సహాయం చేశాను, మా పరంగా మనస్ఫూర్తిగా నీకు సహాయం చేశాం. చేస్తే మీరు ఈరోజు చేస్తున్న ధోరణి చాలా బాధాకరంగా ఉంది. అనేక రకాలుగా, అనేక విధాలుగా అధికారులు అయితేనేమి, ఉన్న ఎవరు శాసనసభ్యులు అయితేనే అదే టెంప్ట్ చేసి మా రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు ఇబ్బంది కలిగించే విధంగా మాటలు అవన్నీ వ్యవహరిస్తూ ఉన్నారని నేను భావిస్తున్నా. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, మీడియా వాళ్ళు తెలుసు, అందరికీ తెలుసు. అలా మాట్లాడకూడదు. మేము చిన్న వాళ్ళం, వ్యాపారం చేసుకునే వాళ్ళం. మేము ఈరోజు మమ్మల్ని ఇలాగా ఇంతమంది ఒకరితో ముడిపడలేదు. ఇదంతా వ్యాపారం చేసుకునే వాళ్ళు, మీడియేటర్స్, అదేవిధంగా కొనుక్కునే వాళ్ళు అనేక రకాలుగా ఉన్నారు. ఏదైనా ఒక సమస్య మీద దాన్ని సానుకూలం అయ్యే విధంగా చూడాలి కానీ దాన్ని పెద్దలు చేసే విధంగా ఆలోచన చేయకూడదు. మేమందరం మీకు సహాయం చేశాం కదా, చేసినప్పుడు మీరు వచ్చినప్పుడు ఇంకేదైనా విషయం మాట్లాడుకోవాలి, ఇంకేదైనా మాట్లాడితే బాగుంటుంది. ఇంకేదైనా వాటి గురించి చెప్పుకొని వచ్చినప్పుడల్లా మీడియాలో అలా వేస్తే అది ఎక్కడ, ఇది ఎక్కడ, ఇది ఎక్కడ, అది ఎక్కడ ఇవన్నీ మాట్లాడి రకరకాలుగా మమ్మల్ని ఇబ్బందికి గురి చేసి ఏదేంటంటే లేనిపోని రాజకీయమైన పొలిటికల్ మాటలు రియల్ ఎస్టేట్ మీద మాట్లాడి మాకు ఇబ్బంది కలిగించడం కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే ఏదేదో మాట్లాడితే ఎవరు కోపం వచ్చినా వాళ్ళు మా మీదే బాధ కలిగించే పరిస్థితి ఒకటి ఉంది. ఇదంతా ఎంతవరకు కరెక్ట్? ఏదో వాళ్ళ డబ్బులు తీసుకున్నారు, వీళ్ళ డబ్బులు తీసుకున్నారు, మనం కూడా చేసాం కదా. మనం చేసినప్పుడు మనం కూడా ఏమన్నా అలా చేసామా? లేదు కదా. ఇప్పుడు ఉచితంగా మేము ఎవరిని కలవలేదు రియల్ ఎస్టేట్ వాళ్ళని. మేము ఎవరికి పత్రికా ముఖంగా చెప్తాం, మేము ఎవరు మమ్మల్ని ఎవరు ఒక రూపాయి కూడా అడగలేదు, మేము ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఆ డబ్బులు మాటలు ఎవరికి తోచినట్టు వాళ్ళ విధంగా మాట్లాడటం, ఎవరు నచ్చిన వాళ్ళ విధంగా మాట్లాడటం, అవన్నీ ఆ ఎఫెక్ట్ అంతా రియల్ ఎస్టేట్ మేము మా మీద పడటం, అది మాట్లాడుతుంటే కొంతమంది ఆనందపడటం, ఇదంతా ఎంతవరకు అదిగా అలాగా అదేవిధంగా అదే స్థాయిలో మాజీ ఒక రోజు చూసాం, నా మీడియాలో మాట్లాడుతుంటే వాళ్ళంతా డబ్బులు తీసుకున్నారు, వీళ్ళు ఎందుకు దొంగన్నారు, వాళ్ళ మాట వీళ్ళ మాట, ఇవన్నీ ఎందుకు? మనంతా అదంతా ఆడికి వచ్చినప్పుడు అది మన కాడికి కూడా వస్తుంది కదా. మనం కూడా గతంలో చేసాం కదా, అదంతా మనం చేసినట్ట కాదు కదా. చేసినప్పుడు ఇవన్నీ మాట్లాడాలి. ఇలాగా ఇవన్నీ ఈ పరిస్థితుల వల్ల కావపట్నంలో కొన్నోళ్ళు అయితేనేమి, అదేవిధంగా మీడియేటర్స్ అయితేనేమి, ఈ రప్చర్ వల్ల ఉన్న రియల్ ఎస్టేట్ అనేది కావలిలో పూర్తిగా తగ్గిపోయింది కదా. ఎవరైనా ముందుకు రాలేని పరిస్థితి ఉంది, అభద్రతా భావం వచ్చేసింది. అదే మేమేమన్నా తప్పులు చేస్తుంటే మేము దాన్ని ఏదైనా మేము తప్పు చేయాలనే ఉద్దేశంతో ఏమి లేము. తప్పు చేస్తుంటే మేము దాన్ని ఏదైనా ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకునేదానికి కానీ దాన్ని కూడా మేమందరం కూడా ఇప్పుడు ఈ రోజు అనుకున్నాం, అధికారులైనా కలుస్తాం. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ఈరోజు ఉన్న శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి గారు కూడా కలిసి మా ఉన్న బాధని మేము వినియోగించుకొని సాయం చేయమని కోరుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.